కృష్ణ శతకంలోని ఎనభైవ పద్యం. ఆదండకావనంబున కోదండము దాల్చినట్టి కోమలమూర్తి, ఆదండకావనంబున కోదండము దాల్చినట్టి కోమలమూర్తి, నాదండగావరమ్మి వేదండము కాచినట్టి వేల్పువో కృష్ణ, నాదండగావరమ్మి వేదండము కాచినట్టి వేల్పువు కృష్ణ. కృష్ణ, దండకారణ్యములో కోదండము దాల్చినవాడవు, గజేంద్రుని కాపాడినవాడవు, నా ఎడ నుండి నన్ను కూడా కాపాడుము తండ్రి. నన్ను కాచినట్టి వేల్పువు, నన్ను కాపాడే దేవుడవు, కొలిచే దేవుడవు తండ్రి. కోమలమూర్తివి, దండకావనములో కోదండమును దాల్చినవాడు, అందరినీ కాచినవాడు, నన్ను కూడా కాచుము తండ్రి. నిన్నే నన్ను శరణు పొందాను తండ్రి. కృష్ణ అంటే రాముడి యొక్క ఔన్నత్యాన్ని కూడా కృష్ణుడు వేరు కాదు, రాముడు వేరు కాదు అంటూ తన భక్తిని చాటుకుంటున్నారు.